లక్ష్మి గారు, ఇప్పుడు జనరల్గా ఒక అబ్బాయికి పెళ్లి చేయాలన్నా ఒక అమ్మాయికి పెళ్లి చేయాలన్నా అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసి పెళ్లి చేయాలి అన్నది పాతకాలం నుంచి వచ్చే ఒక నానుడు.
అవును,
ఎందుకంటే వాళ్ళలో ఏ రకాల జబ్బులు ఉన్నాయో లేకపోతే ఎలాంటి బిహేవియర్లు ఉన్నాయో. కానీ ఇప్పుడు అసలు అలాంటి పరిస్థితే లేదండి. అందరూ మ్యాట్రిమోనియల్కి వెళ్ళడం, ఆ పెళ్లి సంబంధాలు చూసుకోవడం, చేయడం. కానీ అసలు ఇప్పుడు అబ్బాయిలు పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడట్లేదు.
నిజమే.
అలాంటి వాళ్ళకి అసలు మీరు ఇచ్చే సలహా ఏంటి? పెళ్లి చేసుకోకుండా జీవితాంతం ఉండగలరా?
అంటే ఇప్పుడు వచ్చే చట్టాలు కూడా అలా చెప్తున్నారు. పెళ్లి గురించి మనకి ప్రపంచ దేశాలు భారతదేశం వైపు చూస్తున్నాయంటే కారణం ఏంటంటే, మనం అవును మనం పక్కింట్లో చూస్తున్నాం, ప్రపంచ దేశాల వైపు మనం చూస్తున్నాం, కానీ ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం వైపు చూస్తున్నాయి.
మనం అన్ని దేశాల వైపు మన వివాహ వ్యవస్థ.
మన వివాహ వ్యవస్థ గొప్పతనం అది. కానీ అదే కుంటుపడే పరిస్థితికి వస్తుంది ఇవాళ. ఇవాళ వచ్చినటువంటి తెచ్చిన చట్టాలు కానీ కారణాలు కానీ ఇంకా ఒకటేంట్లేండి అని నాగరికత పేరుతో కానీ
అది కూడా సుప్రీం కోర్టు లాంటి కోర్టే అలాంటి జడ్జిమెంట్లు ఇచ్చింది.
అలాంటి జడ్జిమెంట్ ఇవ్వటం చాలా బాధాకరమైనటువంటి విషయం అని చెప్పాలి. ఖచ్చితంగా అది బల్లగుద్ది చెప్పచ్చు. ఎందుకంటే వివాహ వ్యవస్థ గట్టిగా ఉంటే అన్నీ గట్టిగా ఉంటాయి అమ్మా. కుటుంబం బాగుంటేనే కదా దేశం బాగుంటుంది కదా.
అవునండి. అవునండి.
అలాంటి పరిస్థితుల్లో అలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. మరి అబ్బాయిలు చెప్తారు, 7 తరాలు అటు, అమ్మాయికి ఇచ్చేటప్పుడు కూడా 7 తరాలు అటు 7 తరాలు ఇటు చూడండి రా అని చెప్తుంటారు. తెచ్చుకునే అమ్మాయిని కూడా, ఎందుకంటే మనతో కలివిడిగా ఉంటుందా లేదా, మనతో మమైకమైపోతుందా లేదా, మన కుటుంబంతో కలిసిపోతుందా లేదా అనేటటువంటి ఆలోచనతో.
అవునండి.
అదే కాదు, వాళ్ళ సంప్రదాయాలు, పద్ధతులు, ఆచారాలు ఏ విధంగా ఉన్నాయి, మనకు దగ్గరగా ఉన్నాయా లేవా అని. అసలు పూర్వం అయితే మేనరికాలే చేసుకునేవారు. ఆ తర్వాత సైన్స్ అనే పేరుతో కొంతకాలం మేనరికాలను వద్దన్నారు. కానీ మళ్ళా మధ్యలోకి వచ్చేసరికి మళ్ళా మేనరికాలు చేసుకున్నారు. మేనమామ గారు అబ్బాయికి మా పిన్ని గారు అమ్మాయిని ఇచ్చారు. వాళ్ళిద్దరూ చదువుకున్న వాళ్ళు, అది డాక్టర్ మరి చదువుకున్న వాళ్ళే. ఆ మధ్యలో మళ్ళీ చేసుకున్నారు. కానీ ఇప్పుడు మళ్ళా ఏమైతోంది అంటే వివాహ వ్యవస్థనే పూర్తిగా కూకటి వేళ్లతో పెగిలించే పరిస్థితి వచ్చేసిందని చెప్పచ్చు. అలాంటప్పుడు మ్యాట్రిమోనీల్లో అంటే ఫలానా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవరో మనకు తెలిసిన వాళ్ళైతే పర్వాలేదు, తెలియనప్పుడు మనం ఏం చేయాలి? తప్పట్లేదండి, మ్యాట్రిమోనీలే శరణ్యమవుతున్నాయి అన్నప్పుడు తప్పు లేదు, చూడొచ్చు. కానీ విచారించుకోవాలి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి. ఇప్పుడు ఉదాహరణకి ఒక ఊరు విజయవాడ ఉన్నదండి, లేకపోతే హైదరాబాద్ ఉంది. అక్కడ మనకు బంధువులు ఎవరో ఉంటారు కదా, ఉన్నవాళ్ళు వీళ్ళ తాలూకట, వీళ్ళకి ఎవరన్నా మీకు తెలుసా అని నలుగురు చెవుల్లో వేస్తే వాళ్ళ మాకు ఎందుకు తెలియదు అంటారు. అలా మ్యాట్రిమోనీ ద్వారా వచ్చే మంచి సంబంధాలు కూడా ఉన్నాయి, లేకపోలేదు. అయితే గమనించుకొని చేసుకోవాలి. అబ్బాయిలు అసలు వివాహం చేసుకోకపోవటం అన్నది చాలా తప్పు విషయం.